ఎందుకో ఆ బంగ్లా కాసి వెళ్ళాలంటే ఆ గ్రామంలో ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. ఎందుకు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకునే సంఘటన విజయవాడ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం గురించి. అక్కడ పగలంతా ఎంతో అందంగా ఉండే ఆ గ్రామం రాత్రి వైపు మాత్రం ఆ బంగ్లా కాసి వెళ్ళాలంటే అందరికీ ఉచ్చపడిపోతుంది. రవి ఒక యువ జర్నలిస్ట్. అయితే అతనికి ఇలాంటి సంఘటనల మీద న్యూస్ రాసి పబ్లిష్ చేయాలంటే ఎంతో ఆరాటం. అయితే ఈ గ్రామం నుంచి తనకి ఒక సమాచారం వచ్చింది. ఆ గ్రామంలో రాత్రిపూట ఆ బంగ్లాలో ఏవో కేకలు వినిపిస్తున్నాయని. రవి ఎంతో కుతూహలంగా తన camera equipment, drone, torch light అలాంటి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకొని వెంటనే ఆ ఊరు వెళ్ళాడు. అక్కడికి బయలుదేరి వెళ్ళాడు. వాతావరణం వర్షం పడేటట్టుగా ఉంది. అయితే అక్కడి నుంచి కొంచెం ఊరిలోకి నడుచుకొని వెళ్ళగా అక్కడ టీ షాప్ ఉంది. రవి అక్కడ ఆ టీ షాప్ ఓనర్ని, అన్న ఇక్కడ ఏదో బంగ్లా ఉందంట, అక్కడ ఏయో విచిత్రమైన శబ్దాలు వస్తున్నాయి అంట అని అన్నాడు. అంతే, అక్కడ టీ షాప్ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు నిశ్శబ్దంగా రవి వంకే చూస్తున్నారు. అక్కడ ఏంటన్నా అలా చూస్తున్నారు, అక్కడ ఇక్కడేదో కేకలు వినిపిస్తున్నాయి అని చెప్పి నాకు సమాచారం వచ్చింది, అది నిజమేనా, అది ఎక్కడ ఉంది, అసలు అక్కడ ఏం జరిగింది అని అడిగాడు. ఆ టీ షాప్ ఓనరు, తమ్ముడు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ ఆ బంగ్లా వైపు మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడ కుటుంబం సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పి మా నమ్మకం. అటు పక్క ఎవరు వెళ్ళినా తిరిగి రారు, నువ్వు కూడా అటు పక్క వెళ్ళొద్దు, నీ మంచి కోసమే చెప్తున్నా అని చెప్పి అన్నాడు. అయితే రవి మాత్రం వినలేదు. నవ్వుతూ, దెయ్యాలా ఈ కాలంలో కూడా ఇలాంటి మాటలు ఏంటన్నా మీరు కూడా అని చెప్పి అని అటువైపు వెళ్ళి సాగాడు. అయితే అక్కడ టీ కొట్టు దగ్గర ఉన్నవాళ్ళు మాత్రం వెళ్ళొద్దని చెప్తూనే ఉన్నారు. కానీ రవి మాత్రం వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. అయితే రవి ఆ బంగ్లా కాసి వెళ్ళసాగాడు. రాత్రి తొమ్మిది రాత్రి తొమ్మిది గంటలకి రవి బంగ్లా ఎదురుగా ఉన్నాడు. బంగ్లా లోపలికి వెళ్ళాడు. అక్కడ అన్ని తలుపులు వేసేసి ఉన్నాయి. ఆ మొదటి ద్వారం తప్ప అన్ని కిటికీలు తలుపులు నిశ్శబ్దంగా ఉంది. రవి లోపలికి వెళ్ళి చూశాడు. మొత్తం దుమ్ము, చిందరవందరగా పడి ఉన్న సామాన్లు తప్ప అక్కడేమీ లేవు. కానీ ఒక్కసారిగా పైకి చూస్తే అక్కడ పెద్ద ఫోటో, అందులో ఒక యువతి, ఇద్దరు పిల్లలు, ఒక ముసలమ్మ ఉన్నారు. అయితే రవి దాన్ని చూసి ఇక్కడ వీళ్ళే నివసించే వాళ్ళేమో అని చెప్పి అనుకొని మొత్తం రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. కెమెరా తన కెమెరా సెటప్ చేసుకొని మొత్తం రికార్డ్ చేశాడు. అయితే సడన్గా మెల్లగా గాలి శబ్దం, రవికి గాలి వర్షం పడిద్దేమో అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ తన తెలియని విషయం ఏంటంటే బయట వాతావరణం కూడా పెద్దగా గాలులతో ఉంది. కానీ లోపల మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఇప్పటి నుంచే ఆ గాలి మొదలైంది. అయితే మెల్లగా రవి చెవి దగ్గర మెల్లగా ఏదో యువతి వెళ్ళిపో, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అని శబ్దం వినిపించింది. రవికి భయం వేసింది. ఎవరు నువ్వు అని చెప్పి గంభీరంగా అన్నాడు. రవికి భయం వేసింది. ఎవరు సమాధానం చెప్పట్లేదు. వెంటనే తన దగ్గర ఉన్న టార్చ్ని తీసుకున్నాడు. కెమెరా ఆఫ్ అయిపోయింది. మొత్తం చూస్తున్నాడు ఎవరైనా ఉన్నారేమో అని. కానీ ఆ ఫోటోలో ఉన్న యువతి మాత్రం ఇతని వైపు తల తిప్పి చూస్తుంది. రవికి భయం వేసింది. వెంటనే పరుగులు తీద్దామని ద్వారం వైపు పరుగులు తీస్తుంటే ద్వారం మూసుకుపోయింది. రవికి తలుపులు మూసుకోగానే ఏం అర్థం కాలేదు. ధైర్యం కూడా తెచ్చుకొని తన దగ్గర టార్చ్ని తీసుకొని ఏవైనా దొరుకుతుందేమో, ఎగ్జిట్ ఎక్కడైనా ఉంటుందేమో అని చూశాడు. వెళ్ళాడు. ఒక రూమ్లో, బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ టేబుల్ మీద ఒక పుస్తకం ఉంది. అది దాని మీద లలితమ్మ డైరీ అని ఉంది. ఆ డైరీని రవి చదివాడు. చివరి పేజీలో మాత్రం నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని ఎవరైతే నాశనం చేసి ఈ ఇల్లు క్షమించదు అని. వెంటనే రవి మొత్తం డోర్లన్నీ మూసిపోయినాయి. పెద్ద పెద్ద గాలులు. రవికి భయం వేసింది. వెనక్కి తిరిగి పారిపోదామని చెప్పి అనుకున్న వెంటనే ఆ రూమ్ డోర్ దగ్గర ఆ యువతి కనిపించింది. రవికి గుండె గుండాగినంత పని అయింది. అయితే ఆ యువతి ముఖం నల్లటి కళ్ళతో, పగిలిపోయిన మొహంతో రవి దగ్గరికే మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ రవి పరుగులు తీశాడు. కానీ ఏం లాభం లేదు. అయితే సడన్గా కళ్ళు కళ్ళు తిరిగి పడిపోయాడు రవి. లెగిసి చూస్తే బయట ఉన్నాడు. ఊరంతా పరిగెత్తాడు. కానీ ఆ ఇళ్లలో ఎవరూ లేరు. తలుపులన్నీ తీసున్నాయి. రవికి ఏం అర్థం కాలేదు. అటు ఇటు చూశాడు. అంతే, రవి కళ్ళు తిరిగి పడిపోయాడు. పొద్దున్న లెగిసి చూస్తే గ్రామ పేజీలకి రవి వెళ్ళిన ఆ బంగ్లా బయట కెమెరా, ఒక డైరీ దొరికాయి. కెమెరా ఓపెన్ చూస్తే కెమెరా ఓపెన్ చేసి చూస్తే ఆ బంగ్లాలో ఉన్న ఫోటోలో ఇద్దరు పిల్లలు, ఒక ముసలామె, ఒక యువతి ఉండేది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ ఫోటోలో రవి కూడా ఉన్నాడు. తీరా చూస్తే రవి అప్పటికే చనిపోయి ఉన్నాడు. అయితే తన పక్కన ఒక కెమెరా, ఒక డైరీ ఉంది. ఏం జరిగిందో అర్థం కావట్లేదు. కానీ రవి కెమెరాలో మాత్రం ఆ ఫ్యామిలీ ఫోటోతో పాటు రవి కూడా ఉన్నాడు. అప్పటి నుంచి ఆ బంగ్లా వైపు వెళ్ళాలంటే అందరికీ భయం భయం మాత్రమే వేస్తుంది. ఇలాంటి హర్రర్ స్టోరీస్ మీకు కావాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం.